సార్, బయట టులెట్ బోర్డు ఉంది కదా, రూమ్ కావాలని వచ్చిన.
ఎంతమంది ఉంటారు మేడం?
నేను ఒక్కదాన్నే ఉంటా సార్.
మరి పెళ్ళి అయిందా మేడం?
కాలే సార్, మంచి సినిమా కోసం వెయిట్ చేస్తాన్నా. మంచి అవకాశం వచ్చినాక పెళ్లి చేసుకుంటా. నా డ్రీమ్ మొత్తం సినిమానే అండి. అవును కానీ మీకు పెళ్ళయిందా సార్?
నాకు కూడా కాలేదు మేడం పెళ్ళి.
ఇంకెందుకు పెళ్లి చేసుకోలేదు సార్ మీరు?
ఈ తొక్కలో పెళ్ళి అవసరమా మేడం? నాకు రెండు బిల్డింగ్లు ఉన్నాయి, అవే రెంట్కి ఇచ్చుకొని మంచిగా తాగుకుంటా తినుకుంటా ఎంజాయ్ చేసుకుంటున్నా. ఎందుకు ఈ పెళ్లితో తెచ్చిన లాభం ఏంటి మనిషికి? అయినా ఈ ముచ్చట్లో మనకెందుకు మేడం? రూమ్ ఇదే, పోయి చూసుకోపోండి, మీకు నచ్చితే ఉండండి.
సార్ రూమ్ అయితే చాలా బాగుంది. రెంట్ ఎంత?
రెంట్ మేడం నెలకు ఐదు వేలు, మూడు నెలలు అడ్వాన్స్ ఇవ్వండి.
Okay sir.
సరే మేడం, అడ్వాన్స్ ఇవ్వండి.
సరే సార్ ఇస్తా, కానీ క్యాష్ నా దగ్గర లేదు, ఫోన్ పే చేస్తా.
అందరూ ఫోన్ పే చేస్తే రాను రాను డబ్బులు రావడాయి. సరే మేడం, మీ ఫోన్ ఇవ్వండి, నా ఫోన్ పే నెంబర్ కొట్టిస్తా.
సరే సార్, వచ్చి నేను చూసుకోండి సార్.
పదిహేను వేలు ఇచ్చారు. ఓకే మేడం, రూమ్ నీట్గా ఉంచుకోవాలి. నైట్ తొమ్మిది అయిందంటే బయట గేటుకి లాకేస్తా. ఫ్రెండ్స్ అని బాయ్ ఫ్రెండ్స్ అని అట్లాంటివి నాకు నచ్చదు, ఎవరు రావద్దు రూమ్. ఓకేనా?
ఏంది బాయ్ ఫ్రెండ్సా? నాకు బాయ్ ఫ్రెండ్స్ లేరు, ఫ్రెండ్సే లేరు. ఈ ఊరికి నేను కొత్త, అట్లాంటి వాళ్ళు ఎవ్వరు లేరు సార్, నేను ఒక్కదాన్నే ఉంటా.
మరి ఎప్పుడు వస్తారు మేడం?
ఎప్పుడు వచ్చింది సార్? ఆల్రెడీ వచ్చేసిన కదా.
అగో మరి మీ లగేజ్ ఏది?
నా లగేజ్ ఇదే సార్.
అయ్యో, సినిమా ఫీల్డ్ ఉన్న వాళ్ళకు బాగా లగేజ్ ఉంటుంది అనుకుంటారా? మేకప్ కిట్లు అట్లాంటి ఇట్లాంటి ఇంతే ఉంటుందా మేడం మీ లగేజ్?
నా లగేజ్ ఇంతే సార్, నేను పోతాన్నా. అమ్మయ్యా, అబ్బా ఓనరు మంచి గట్టిగానే ఉన్నాడు కదా, బలిసినోడే ఉన్నట్టున్నాడు. ఇన్ని ఎట్లనే చేసి నా వైపు తిప్పుకోవాలి. సార్
ఏంటిది మేడం?
నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా?
హెల్పా? ఏంటిదమ్మా?
ఒక మంచి సినిమాలో ఆడిషన్స్ నడుతున్నాయట, నాతో కొంచెం ప్రాక్టీస్ చేస్తారా?
ప్రాక్టీసా? ఏం ప్రాక్టీస్?
ఆహా ఏం లేదు సార్, హీరోలాగా నాతో కొంచెం యాక్టింగ్ చేయరు అంతే.
యాక్టింగా? అందులో హీరోగానా? నాకు యాక్టింగ్ గీక్టింగ్ ఏం రాదు మేడం.
అయ్యో సార్ ఏం భయపడకండి, నేను దగ్గరుండి మీకు నేర్పుతా కదా. ఇది నేర్చుకోవాలంటే మంచి లొకేషన్ కావాలి.
లొకేషనా?
సరే, నాకు తెలిసిన కాడ ఒకటి ఉన్నది, పోయి చూద్దాం పా.
సరే సార్, పదా.
రండి.
అబ్బా మంచిగా ఉంది తెలుసా లొకేషన్, మంచి లొకేషన్ కూడా తీసుకొచ్చిర్రు, చాలా బాగుంది.
బాగుందా మేడం?
ఏవండి, మీ అందమైన ముఖాన్ని చూస్తేనే నేను పడిపోయినా. మీరు లేకుంటే నేను అస్సలు బతకలేను.
ఏంటిది మేడం ఏమంటారు?
అదే మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నా అంటున్నా.
ఏంది నీకేమన్నా పిచ్చా?
అయ్యో సార్, ఇది రియల్ కాదు, ప్రాక్టీస్ చేద్దామన్నాం కదా, ఇట్లనే ప్రాక్టీస్ చేసుడు. అందుకే మీరు హీరో అని చెప్పినా కదా, మీరు హీరో అని ఊహించుకొని నేను డైలాగ్ చెప్తానా.
ఓహో గట్లనా?
మీరు రియల్ అనుకున్నారా ఏంది?
నేను నిజంగా రియల్ అనుకోని నేను ఏదేదో ఊహించుకుంటున్నా తెలుసా.
ఇక్కడ తీసుకొచ్చింది ఎందుకు? ప్రాక్టీస్ చేసుకుందామా అన్న కదా.
అచ్చా, యాక్టింగ్ అంటే ఇట్లుంటదా?
ఆ మీరంటే నాకు ఇష్టం, మీరంటే నాకు పిచ్చి.
నిన్ను చూస్తే పిచ్చెక్కుతుంది, మంచి హాట్గా ఉన్నదండి.
జీవితంలో ఒక్కసారన్నా నీతో గడిపి చావాలనుంది.
నాకు కూడా సేమ్ ఫీలింగ్స్.
ఇది నిజంగా అనుకుంటానవా? ఓన్లీ ప్రాక్టీసే.
ఏంది నిజం కాదా?
మీరంటే నాకు పిచ్చి, మిమ్మల్ని చూస్తే నాకు పిచ్చి ఎక్కుతుంది.
ఛీ, ఇప్పుడే ఆ ఫీల్ మిస్ చేసినావు. అట్లాంటి ఫీల్ వస్తుందో రాదో ఇప్పుడు మళ్ళా.
ఎందుకు రాదు? నేను ఉన్నాక నీకు ఆ ఫీలింగ్ రాదా? నేను రప్పిత్తగా నీ స్పర్శ తలుగుతూనే నా బాడంతా వేడెక్కుతాంది.
అట్లనా? నాకంతా ఏదేదో అవుతుంది.
ఇది మీరు నిజం అనుకుంటున్నారా? చెప్పినా కదా ఇది ప్రాక్టీస్ అని. మీరేదేదో ఊహించుకుంటారు.
ఛీ! నువ్వు నాకు ముద్దులు పెడితే అంత ఎక్కడెక్కడో ఏమో అవుతుంది.
నీకు ఎక్కడేమైతేంది, నేనున్నా కదా.
నువ్వు ఉంటే నాకేం లాభం? ఏమన్నా అంటే యాక్టింగ్ అనబడుతుంది.
గట్లెందుకు అంటున్నారు సార్? నన్ను ఏమన్నా వేసుకోర్రి.
ఏంది అట్లా చూస్తున్నావు?
నిన్ను నేనేం చెప్తాను, నువ్వైతే ప్రాక్టీస్ చేసుకో.
ఏంది నేను ఒక్కదాన్నే ప్రాక్టీస్ చేస్తానా? మీరు కూడా ప్రాక్టీస్ చేస్తేనే కదా బాగుంటుంది. నా యాక్షన్కి మీ రియాక్షన్ కూడా ఉండాలి కదా.
నా రియాక్షన్
అబ్బా వీడు మంచి మూడ్లో ఉన్నాడు, ఎట్లనే చేసి వీడిని టెంప్ట్ చేయాలి. మీ స్పర్శ తగలంగానే నా బాడీకి కరెంట్ షాక్ వచ్చినట్టు అనిపిస్తుంది.
నీకు కరెంట్ షాక్ వచ్చినట్టు అవుతుంది కానీ నాకు నిన్ను కొరికేసి నలిమేసి ఎంత అనిపిస్తుంది తెలుసా?
నువ్వేంట్రా ఇంత రొమాంటిక్గా ఉన్నావు?
నేను ఇంత రొమాంటిక్ ఉంటే నువ్వేంది ఇంత హార్డ్గా ఉన్నావు?
నీకోసమేరా నేను ఇంత హాట్గా రెడీ అయింది.
అసలు నువ్వు నన్ను ఏం చేయాలనుకుంటున్నావు? నాకు అంత ఏదేదో అవుతుంది.
నీకు కావాలనే కదరా ఇది చేసేది.
అబ్బా, అన్నీ అంటున్నావు కానీ అసలు పనే కానీ తెలియవు కదా.
ఎందుకు కానీ అయినా నేను ఆడపిల్లని కదా, నేను ఎట్లా అడుగుతా? నువ్వన్నా అడుగుతావేమో అని చూస్తాన్నా.
నేనేమన్నంటే ప్రాక్టీస్ అని పడుతుంది.
ఇంకెంతసేపు ప్రాక్టీస్ చేస్తావు? పని కానీయవా?
సరే, ఇక్కడ బాగలేదు, లోపలికి పోదాం పద.
సరే
ప్రాక్టీస్ అక్కడ మొదలు పెడదాం.
పా. ఆగు, నువ్వు ఎంతసేపు చేస్తావు?
నీ బండి హరిసేంత వరకు, నీ ట్యాంకి తట్టుకోలేక హైబ్రిడ్ అయ్యే వరకు, నీ బ్యాటరీ లో అయ్యే వరకు, హారన్లను గట్టిగా నొక్కుతూ నీ బండి పెద్ద బండి లాగా డొక్కు డొక్కు సౌండ్ వచ్చే వరకు, ముందొక్కే తొక్కుడుకు నీ బండి ఈటెక్కిపోవాలి. రెండు మూడు గంటలు రెస్ట్ అడుగుతుంటే
వామ్మో, నా బండి తట్టుకోగలదా? ఇప్పటికే బండి హీట్ ఎక్కినట్టుంది. అయినా నువ్వు ఇంత మంచిగా చెప్తాను, ఎప్పుడైనా చేసినావా?
నేను ఎప్పుడు చేయలేదు, నాకు ఇట్లా చేయాలని ఎప్పటి నుంచో కోరిక.
అబ్బా, నేను కూడా నీ అసంటోని కోసమే చూస్తానా. చూసుడేనా, చేసేదేమన్నా ఉన్నదా?
ఏయ్.
నాకు మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.
చీపో, మీ మొగల బుద్ధే గింత. ప్రాక్టీస్ చేద్దాం చేద్దాం అని అంటే ఇంత దూరం తీసుకొచ్చినావు.